తిరుపతిలోని గో సంరక్షణపై విశ్లేషణ చూద్దాం. హిందువులు చేసే ప్రార్థన అనమాట. సర్వదేవత స్వరూపిణిగా, సర్వదేవతలచే అలంకరించిన గోవును పూజిస్తారన్నమాట హిందువులు. కేవలం గోవును పూజిస్తే సమస్త దేవతలు పూజించిన ఫలం దక్కుతుందని పెద్దల వాక్కు. ఇది వేదం నుంచి వచ్చిన సంప్రదాయం, నమ్మకం. హిందువులకు ఆవు ఒక జంతువు కాదు, అభిష్టాలను నెరవేర్చే దైవ స్వరూపం, ఆకలి తీర్చే అన్నపూర్ణ అనమాట హిందువులకి. హిందూ ధర్మానికి వేదం మూలం. వేదం నుంచి యజ్ఞం వచ్చింది. యజ్ఞం వల్ల వర్షం కురుస్తుంది, మానవాళి ఆకలి తీరుతుంది. ఈ యజ్ఞపు అగ్నిహోత్రానికి నెయ్యి సమర్పించాలన్నమాట. యజ్ఞానికి ఆవు నెయ్యి తప్ప ఇతరాలు సమర్పించరు. గోవు అనే పదానికి సూర్యుడు, యజ్ఞము, భూమి, నీరు, స్వర్గం ఇలా అనేక అర్థాలు ఉన్నాయన్నమాట. గో శరీర భాగంలో 14 భువనాలు ఉంటాయని, అంటే సమస్త సృష్టికి మూలం గోవని, గోవు అంత పవిత్రమైనది కాబట్టి దాని పేడ పంచకాలను కూడా ఔషధాలకు ఉపయోగిస్తున్నారు. శాస్త్రం అంగీకరించిన సత్యం ఇదనమాట. పూర్వకాలంలో గోవు లేని ఇల్లు ఉండేది కాదు. ఎన్ని గోవులుంటే అంత సంపద ఉన్నట్లు. మహాభారతం విరాట్ రాజు గోవులను దుర్యోధనాదులు అపహరించడానికి పూనుకున్నది ఈ కారణం వల్లే. ఆవు నడియాడిన ప్రాంతంలో క్షేమం తప్ప క్షామం ఉండదు. నూతన గృహప్రవేశ కాలంలో గోవును తీసుకెళ్లేది అందుకే. ఆవులు ఎక్కడ తిరిగితే అక్కడ క్షేమం. ఇప్పుడు గోవులు కాయడం అనేది శ్రీకృష్ణునికి ఎంతో ఇష్టం అనమాట. కాయడం అంటే కాపలా కాదు, అన్ని విధాలా రక్షించడం. శ్రీ మహావిష్ణువు వైకుంఠంలో ఉంటాడని మన నమ్మకం. నిజానికి ఆ స్వామికి నిత్యస్థానం గోకులమట. అది వైకుంఠం కన్నా పైన ఉంటుందట. అందుకే గోవింద అని పిలిస్తే ఆ స్వామికి ఇష్టం. నవనీత చోరుడు కదా. నేటికి తిరుమలలో శ్రీవారికి నవనీత నివేదన జరుగుతూనే ఉంటుంది. అందుకనే గోవుల ఆస్థానం ఉండాలని, శ్రీవారి సన్నిధిలో గోవులకు ఆస్థానం ఉండాలని 1956లో డైరీ ఫామ్ పేరుతో చిన్న గోశాలను ఏర్పాటు చేశారన్నమాట. అంటే తిరుపతిలోని 1956లో డైరీ ఫామ్ ఏర్పాటు చేశారు, చిన్న గోశాల అనమాట. తిరుపతి దేవస్థానం వారు 2002లో దాని ట్రస్ట్గాను, 2004లో శ్రీ వెంకటేశ్వర గో సంరక్షణశాలగాను మార్చారన్నమాట. 2004లోనే శ్రీ వెంకటేశ్వర గో సంరక్షణశాలగా మార్చారన్నమాట. ఉమ్మడి తెలుగు రాష్ట్రంలో డాక్టర్ వైఎస్ రాజశేఖర ముఖ్యమంత్రిగా, టీటీడీ అధ్యక్షుడిగా భూమన కరుణాకర్ రెడ్డి ఉన్న కాలంలో తిరుపతి గోశాలను అభివృద్ధి చేసినంతగా మరెవరూ చేయలేదు. రైతు హృదయమే కాదు అని చెప్తున్నారు. రైతు హృదయమే కాదు, రైతుకు సంపద అయిన గో హృదయం కూడా తెలిసిన రాజశేఖర రెడ్డి ఆయన ఆదేశంతో గోరక్షణ కోసం తిరుపతిలో 3 రోజుల పాటు వందే గోమాతరం పేరుతో అంతర్జాతీయ సదస్సు కూడా నిర్వహించారు.
నోబెల్ బహుమతి గ్రహీతలైన ఇద్దరు ప్రముఖులు, 60 మందికి పైగా గో సంరక్షణ ఉద్యమకారులు, వివిధ పీఠాధిపతులు ఈ సదస్సులో పాల్గొన్నారన్నమాట. ఔషధీకరణ రీత్యా గో విసర్జితాలు ఎంత ముఖ్యమైనవో వీరు తమ ప్రసంగాల ద్వారా నిరూపించారు. గో సంరక్షణ చేపట్టాల్సిన కార్యక్రమాలను వివరించారన్నమాట. వందే గోమాతరం సదస్సును దేశమంతా ప్రశంసించింది. ఎందరో పీఠాధిపతులు ఆశీస్సులు పంపించారన్నమాట. శ్రీవారి సన్నిధిని గోశాలను మరింత విస్తృతపరచాలని పలమనేరులో అతిపెద్ద గోశాల అంకురార్పణ కూడా ఆ టైంలో జరిగింది. జగన్మోహన్ రెడ్డి హయాంలో కూడా గో సంరక్షణ మీద ప్రత్యేక శ్రద్ధ జరిగిందని చెప్తుంటారు. గో సంపద మరింత విస్తరించాలని సాహివాలు, గిర్రు, కాక్రేజ్ వంటి నాణ్యమైన దేశీ గోవులను సుమారు 550 తెప్పించారన్నమాట. అప్పట్లోని ఒక ట్రస్ట్ ద్వారా ఒక్కొక్కటి 1,00,000 రూపాయలు ఖరీదుతోటి కొంతమంది గోవులను దానం చేస్తారన్నమాట. రిలయన్స్, My Home ఇతర పారిశ్రామిక సాయంతో ఈ గోవులను పంజాబ్, గుజరాత్, రాజస్థాన్ రాష్ట్రాలను తెప్పించారన్నమాట. రవాణాలో కొన్ని అవి ఇబ్బంది గురి కాకూడదని అప్పుడు రైల్వే మంత్రితో మాట్లాడి ప్రత్యేక కంపార్ట్మెంట్ల ద్వారా తెప్పించడం జరిగింది అనమాట. ఇది నాటి ముఖ్యమంత్రి జగన్కు టైంలో జరిగిందనమాట. పూర్వకాల పద్ధతిలో కవ్వంలో చిలికి వెన్న తీసి దాన్ని తిరుమలలో ధూపదీప నైవేద్యాలకు, అన్నప్రసాదాలకు వినియోగించాలని ఏర్పాటు చేయడం జరిగిందనమాట. కవ్వంతో చిలికి వెన్న తీయడాన్ని బిలోనో పద్ధతి అంటారనమాట. దీనికి 5 కోట్ల నిధిని కేటాయించారన్నమాట అప్పట్లోనే. దీన్ని కవ్వంతో చిలికిన వెన్న తీయడాన్ని బిలోనా పద్ధతి అంటారనమాట. ఈ పద్ధతిలోనే మొత్తం వెన్న జరగాలి ఇండియాలో, మన ఆంధ్రప్రదేశ్లోనే. ఈ 500 గోవుల ద్వారా పునరుత్పత్తి చేసి నాణ్యమైన గోవుల సంఖ్య మరింత పెంచాలని నిర్ణయించారు. దీనికి నేషనల్ డైరీ డెవలప్మెంట్ బోర్డు సహకారం కూడా తీసుకున్నాం. దాదాపు 48 కోట్ల రూపాయల ఖర్చుతో ఆవులు కృత్రిమ గర్భధారణ ప్రయత్నం చేస్తూ అందులో 90% ఆడదోలు జన్మం కోరే విధంగా బృహత్ కార్యక్రమం సంకల్పం చేశారన్నమాట. అంటే అందులోని ఆడగోవులు పుట్టేటట్లు కూడాను కృత్రిమ గర్భధారణ ప్రయత్నాలు కూడా చేస్తారన్నమాట. 48 కోట్లతోటి దీన్ని నేషనల్ డెవలప్మెంట్ బోర్డు సహకారంతో చేశారన్నమాట. నవనీత చోరుడు, నవనీత ప్రియుడు అయిన వెంకటేశ్వర స్వామి వారికి సుప్రభాత అనంతరం నవనీత అంటే వెన్న నివేదన చేస్తారన్నమాట. ఆ వెన్నను పూర్వం బయట నుంచి కొని తెచ్చేవారు. స్వామికి వెన్న కొనడం తగదని తిరుమలలో గోశాల 8 ఎకరాలు విస్తరించేలా చేశారన్నమాట. అందులో 50 సాహివాల్ గోవుల నుంచి శ్రీవారి సేవకులైన మహిళల ద్వారా వెన్న చిలికించారన్నమాట. ఆ వెన్నను ప్రతిదినం గోశాల నుంచి ఊరేగింపు తీసుకొచ్చి శ్రీవారికి నవనీత సేవకు అందేలా ఏర్పాట్లు కూడా జరిగాయి అన్నమాట. శ్రీవారి నివేదించిన వివిధ రకాల పుష్పాలను వృధాగా పారేయక వాటి ద్వారా అగరబత్తులు తదితర పరిమళ ద్రవ్యాలు తయారు చేయడానికి గోమయంతో సబ్బులు తదితర 14 ఉత్పత్తులను గోశాల ద్వారా రావడానికి ముఖ్య కారకులు ఆ కాలంలో జరిగిందన్నమాట. ఈరోజు ఈ ఉత్పత్తి ధర 40 కోట్ల రూపాయల వ్యాపారం జరుగుతుంది. శ్రీవారికి దాదాపు 10 కోట్ల లాభం వస్తుందన్నమాట. డబ్బు విషయం పక్కన పెడితే కొన్ని కోట్ల గృహాల్లో శ్రీవారి అగరబత్తులు వెలుగుతూ తిరుమలను తలపిస్తున్నాయి.
అలిపిరి దగ్గర గో ప్రదక్షిణశాలను పూర్తి చేసి భక్తులకు అందుబాటులో తెచ్చారనమాట. ఈ విధంగా జరిగింది ఆ టైంలోని. ఇప్పుడు కూడా దీన్ని సంరక్షణ ఇంకా చెయ్యాలి. దాదాపుగా 1 లక్ష గోవులు తిరుపతి మెయింటైన్ చేయాలన్నమాట. అంత పెద్ద ఫామ్ ఉండాలి తిరుపతిలో 1,00,000 గోవులతోటి. అప్పుడే తిరుపతికి తగ్గ సార్థకత లభిస్తుంది. దేశవ్యాప్తంగా ఉన్న గోవులన్నింటిని సంరక్షిస్తూ లక్ష గోవులతోటి తిరుపతి ఉండే రోజుకి 5-6 లక్షలు లీటర్ల పాలు ఉత్పత్తి జరిగేటట్లు చూడాలి. ఈ ఛానల్ ముఖ్య ఉద్దేశం ఏంటంటే మన తెలుగు రాష్ట్రాల్లో 1 కోటి మందికి సంఘటిత రంగాల్లో ఏ విధంగా ఉద్యోగాలు ఇవ్వవచ్చు, కనీస నెల జీతం 30,000 వరకు ఏ విధంగా ఇవ్వవచ్చు, ఈ విధంగా ఏ విధంగా చేస్తే ఉద్యోగాలు సృష్టించబడతాయో వివరిస్తూ ఈ ఛానల్ వీడియోలు వస్తాయి. అలాంటి వీడియోలు మీకు కావాలంటే మన Idf Bhaskar ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. IDF అంటే ఇండియన్ డెవలప్మెంట్ ఫోర్స్. ఈ వీడియోలు చూసిన తర్వాత మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి మరియు మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you. నమస్కారం.